అందరికీ నమస్తే అండి. ఈసారి మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున వచ్చిందండి. ఉదయం తొమ్మిది యాభై రెండు నిమిషముల వరకు త్రయోదశి ఉన్నది. తదుపరి చతుర్దశి వచ్చింది. శివుడు చతుర్దశి ప్రియుడు. అందున ఆ రోజు శ్రవణ నక్షత్రం, అది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రం. అందున శివుడు ముకుంద ప్రియుడు. ఎంత విశేషమైన ఇరవై ఆరవ రోజు కదా ఈ ఫిబ్రవరి ఇరవై ఆరు. అత్యంత ప్రధానమైన పరమేశ్వరుని యొక్క ఆవిర్భావం జరిగిన రోజు. అంతేకాకుండా ఈ ఇరవై ఆరవకు ఒక విశేషం కూడా ఉన్నది. ఈ తిథినాడే శనైశ్చర జయంతి కూడా, మరియు ద్వాపర యుగం మొదలైన రోజు కూడా. ఇలా మనం ఇరవై ఆరున త్రయోదశి వెళ్ళిపోయి చతుర్దశి రాత్రి గల చతుర్దశిని మాత్రమే మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. తదుపరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిని కూడా మనకు చతుర్దశి అమావాస్యలు ఉన్నాయి కనుక ఇబ్బంది పడిన వారు ఎవరైనా ఏదైనా ఇబ్బంది వచ్చి శివరాత్రి నాడు జాగరణ ఉపవాసం చేయలేని వాళ్ళు కూడా చక్కగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాడు కూడా ఆ పరమేశ్వరుణ్ణి అభిషేకించుకొని పూజించుకొని చక్కగా తరించవచ్చు.